Welcome to A nine T V. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తెలుగు జాతికి ఆత్మవిశ్వాసం, రాజకీయ చైతన్యం ఇచ్చిన నాయకుడు ఎన్టీఆర్. చంద్రబాబు పాలనలో మద్యం పది రూపాయలు పెరిగింది, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు. విశాఖ జీవీఎంసీ పదమూడవ వార్డులో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు. కమిటీ సభ్యుడు కె చంద్రశేఖర్ నేతృత్వంలో spring road junction Purna market వద్ద ధర్నా. జగన్పై మంత్రి సవిత ఫైర్. ఆ హత్యలకు నువ్వే పరోక్షంగా కారణం. తుని, పల్నాడు ఘటనల వెనుక వైసీపీ గుండాలు. ఇతరుల క్రెడిట్ దొంగిలించడమే జగన్కు ఉన్న ఏకైక క్రెడిట్, మంత్రి ఎన్ఎండి ఫరూక్. డీజీపీ వైఖరికి నిరసనగా వైసీపీ నేతలు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ జెండా గద్దెలు కూలుస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు ఘాటు వ్యాఖ్యలు. బలులు, రక్తాభిషేకాలు, రప్పారప్పాలు వైసీపీ తత్వమని, ఇలాంటి సైకో తత్వాన్ని సహించేది లేదు, మంత్రి అనగాని.
తెలుగు జాతికి ఆత్మవిశ్వాసం, రాజకీయ చైతన్యం ఇచ్చిన నాయకుడు ఎన్టీఆర్ అని, ఆయన ఆశయాలను భుజాలపై మోస్తూ ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు చంద్రబాబు అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఆదివారం టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ఎన్టీఆర్ వర్ధంతి సభలో ఆయన మాట్లాడారు.
పార్టీ స్థాపించేటప్పుడు ఒక నిస్వార్థమైనటువంటి ఆలోచనతో కేవలం తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవాన్ని దశ దిశలో వ్యాపించాలనే ఆలోచనతో మరి ఈరోజు పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పెట్టిన నాటి నుంచి నేటి వరకు కూడా కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాల్ని సుమారు నలభై సంవత్సరాలు తన భుజస్కంధాలపై వేసుకొని ముందుకు నడిపిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదర్శం. అలాగే మనకి భవిష్యత్తులో ఒక నియో యువ నాయకత్వం ఉంది లోకేష్ గారి ద్వారా. అంటే ఏ పార్టీకి లేనటువంటి నమ్మకం కావచ్చు, భవిష్యత్ నాయకత్వం కావచ్చు, అలాగే ప్రజల యొక్క అవసరాలని గుర్తించేటువంటి నాయకత్వం కావచ్చు, ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉంది.
అలాగే ఈరోజు నందమూరి తారక నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్తామని, అలాగే జాతీయ అధ్యక్షుల యొక్క ఆలోచనల్ని అడుగుజాడలో నడుస్తామని, మన మనకి భవిష్యత్తు నాయకుడిని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, అన్నగారికి ఘన నివాళులు అర్పిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అయితే జాతీయ అధ్యక్షుల వారు మాట్లాడే ముందు ఇక్కడ ఒక ఏవి ప్రజెంట్ చేస్తాం, తర్వాత జాతీయ అధ్యక్షుల వారు మాట్లాడతారు. ఇప్పటికే మీరు వేదిక మీద ఉన్నటువంటి నాయకుల యొక్క స్పీచెస్ అన్నీ కూడా విన్నారు కనుక ఈ ఏవి అయిన తర్వాత జాతీయ
చంద్రబాబు పాలనలో మద్యం పది రూపాయలు పెరిగింది. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాడు. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు. పండగ సమయంలో ప్రజలకు కొనుగోలు శక్తే లేకుండా పోయింది అని బొత్స సత్యనారాయణ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
రూపాయలు పెంచాడు. ఓన్లీ తాగుడు మీద పెంచారులే, ఎవరో ఆ తాగుబోతూ ఆ వ్యసనం ఉన్న వాళ్ళు ఎవరో దానికి బానిసులే అనుకునే నేపథ్యంలో భూమి తాలూకా విలువలు పెంచి రాష్ట్ర ఆదాయం కోసం సంపద కోసం అని పెంచి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే షాక్ కొట్టే పరిస్థితుల్లో ఆ భూములు తీసుకొచ్చాడు. రైతు వచ్చి పోనీ అమ్ముకుందాము పండిన పంటని అనుకుంటే కొన్ని నాదురే లేడు, గిట్టుబాటు ధరే లేదు. పోనీ ఏదో పంట వేసుకున్న దానికి పోనీ ఏదో ఎరువు కొనుక్కుందాం అనుకుంటే ఇప్పుడు కూడా రెండు వందల డెబ్బై రూపాయలు ఉన్న యూరియా బస్తా మార్కెట్లోకి వెళ్తే ఆరు వందల రూపాయలు ఉంది. ఇక విద్యార్థుల పరిస్థితి అయితే వాటికి ఎనిమిదో అనుకుంటాను క్వార్టర్, ఎనిమిది క్వార్టర్లు అంటే క్వార్టర్కి ఏడు వందల కోట్ల లెక్కని ఎనిమిది ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి. వాటి గ్రీన్ కో కంపెనీ వాళ్ళు మా సోదరులు వచ్చి ఒక ప్రాజెక్ట్ని కాకినాడలో వాళ్ళు శంకుస్థాపన చేయడం, ఎన్ఎల్సీ ఫ్యాక్టరీ నుంచి టేక్ ఓవర్ చేసి దాన్ని చేయడం. అది ఇంతకుముందు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంఓ చేసుకున్న ఎంఓఏ ప్రకారం దాన్ని ఇప్పుడు వాళ్ళు ప్రారంభించడానికి వాళ్ళు చేద్దామని వాళ్ళు పూనుకున్నారు. చాలా సంతోషం. ఆ యాజమాన్యానికి నా నా అభినందనలు. గత ప్రభుత్వం అంట పారిశ్రామికవేత్తలు వచ్చి బెదరగొట్టేశామంట. మరి ఇప్పుడు మరి మొన్నే కదా అదానీ గారు చెప్పారు బెదరగొట్టామా బెదరగొట్టలేదు. అదానీ గారు కుమారుడు చెప్పాడు కదా బెదరగొట్ట లేదు. మరి నిన్న గ్రీన్కో ఇవాళ నిన్న పౌండ్ వాళ్ళు అడగొచ్చు కదా, బెదరగొట్టాము, వాళ్ళని ప్రోత్సహించాము. స్వయాన ఉప ముఖ్యమంత్రి గారు కర్నూలు ప్రాజెక్ట్ చూడటానికి గ్రీన్కో ప్రాజెక్ట్. మరి అది అది ఎవరి హయాంలో అయింది? రియల్ ఎస్టేట్ కంపెనీకి ప్రతాప ధనాన్ని విశాఖపట్నంలో ఉన్న భూమి.
విశాఖ జీవీఎంసీ పదమూడవ వార్డులో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు.
విశాఖ తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ వెలగపూడి రామకృష్ణబాబు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి కార్యక్రమాలు పదమూడవ వార్డులో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహాలకు వార్డు అధ్యక్షులు ఏడువాక సన్యాసిరావు గారి ఆధ్వర్యంలో ward corporator Shrimati Kella Sunitha Satyanarayana, Visakha parliament committee అధికార ప్రతినిధి పొత్రకండ ధర్మారావు, వార్డు ప్రధాన కార్యదర్శి తురకపూడి బాలస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయంగా భావించి తెలుగువాడి ఆత్మగౌరవానికి భంగం కలిగిందని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పేద బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ కార్యక్రమాలను ఏర్పాటు చేసి అందులో ముఖ్యంగా రెండు రూపాయలకే కిలో బియ్యాన్ని పేదలకు అందించడం, స్త్రీలకు ఆస్తి హక్కులో సమాన వాటా ఏర్పాటు చేయడం, బడుగు బలహీన వర్గాలకు కూడు గూడు గుడ్డ ఏర్పాటు చేయటంలో ఎన్టీఆర్ గారి కృషి మాటల్లో చెప్పలేనిదని తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే వెన్నుముక అని చెప్పడం జరిగింది. అనంతరం వార్డు అధ్యక్షులు ఏడువాక సన్యాసిరావు ఏర్పాటు చేసినటువంటి పండ్లు మరియు రొట్టెలను వృద్ధులకు, పిల్లలకు మరియు కార్యకర్తలకు అందించడం జరిగింది.
ఈరోజు మన ఎన్టీ రామారావు గారి ముప్పై ఒకటో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ పదమూడవ వార్డులో ఘనంగా ఆయనకు నివాళులు అర్పి అర్పిస్తూ, అలాగే అందరూ కూడా ఈ రోజు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు చేరి ఆయనకు నివాళులు అర్పి అర్పిస్తూ, అలాగే పిల్లలకి పెద్దలకి స్వీట్లు కానీ బ్రెడ్ కానీ ఆయన్ని స్మరిస్తూ ఆయన సందర్భంగా వీళ్ళందరికీ పంచినందుకు మన ఏరువాక సన్యాసరావు గారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు. అలాగే మరి తెలుగుదేశం పార్టీ పుట్టింది అంటే తెలుగుదేశం పార్టీ అంటే మనకు గుర్తొచ్చింది ఎన్టీఆర్ గారు.
ఆయన కేవలం నటుడిగా కాదండి, ఆయన చేసిన సేవలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంకా నిలబడింది. ఈరోజు ఇలా జరిగి ఉన్నది అంటే తెలుగుదేశం పార్టీ ఇలా నిలబడింది, పార్టీ నిలబడింది, పుట్టింది అంటే ఎన్టీ రామారావు గారి దయ వల్ల. ఆయన నటుడిగా కాదు, ఆయన చేసిన సేవలన్నీ కూడా ఈరోజు పార్టీ మేమందరం కూడా ఆయన ఆదేశం వరకు మేము సేవలు చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లే విధంగా మేము అందరం కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదండి, మరి పండగ అంటే ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రం చేసుకొని పెయింట్లు వేసుకొని ఎలాగ చేసుకుంటారు. అలాగే మన పదమూడో వార్డు ఈ సంవత్సరం ఈ పండగకి ప్రతి ప్రతి ఊర్లో కూడా, ప్రతి వార్డులో కూడా, ప్రతి వీధి కూడా డ్రైనేజీలు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ ఈసారి పండగకి మన పదమూడో వార్డు అంతా కూడా మెరిసిపోతుంది.
మీరు ఇచ్చిన రూమ్లే మీరు దెంగిన సార్.
అది మన వెలగపూడి వెలగపూడి రామకృష్ణ బాబు గారి ఆదేశాల మేరకు మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన మన నిధులకి ఈ రోజు మన పండగ అంతా చాలా ఘనంగా చేసుకుంటున్నాము.
ఎవర్రా
అంతేకాదండి, మరి మన వార్డుకు వచ్చేసరికి మన వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ కానీ, గూగుల్ సెంటర్ కానీ, అలాగే మనకి రైల్వే జోన్ కానీ, ఇవన్నీ కూడా మన పదమూడో వార్డులోనే ఉన్నాయి అంటే మనం మన వెలగపూడి రామకృష్ణ బాబు గారి ఆదేశాల మేరకు ఆయన తీసుకొచ్చి మన వార్డులో పెట్టాలని ఆయన ఆ కృషి వల్లే మనకి ఇవన్నీ కూడా మనకి రావడం జరుగుతుంది.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పమని ఇలాగే.
మరి తొంభై ఎనిమిది వార్డులో కూడా పదమూడో వార్డు ఈ స్థాయిలో ఉందంటే ఇవన్నీ తీసుకురావడాన్ని బట్టి మనకి ఇవన్నీ తీసుకొచ్చారు వెలగపూడి రామకృష్ణ బాబు గారికి. మరి మన పదమూడో వార్డు తరపు నుంచి, నాయకుల తరపు నుంచి ఆయన ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
C P M Jagadamba zone secretary M Subbarao, C P M senior నాయకుడు వై రాజు, కమిటీ సభ్యుడు కె చంద్రశేఖర్ నేతృత్వంలో spring road junction Purna market వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో వారు పాత మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంను భర్తీ చేస్తూ ప్రవేశపెట్టిన విబిజీఆర్ఎంజీ బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు.
చంద్రశేఖరం, జగదాంబ జోన్ సిపిఎం నాయకుడిని. ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం చట్టం చేస్తే ఆ చట్టాన్ని నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ స్వాగతించడం అత్యంత హేయమైన చర్య. ఈరోజు రాష్ట్రంలో ఇప్పటికే నిధులు లేవని కేంద్ర ప్రభుత్వం కాడ దేహి అంటున్న చంద్రబాబు నాయుడు ఉపాధి హామీ పథకాన్ని నలభై శాతం నిధులు చంద్ర సెంట్రల్ గవర్నమెంట్ పెట్టమంటే ఏ విధంగా పెడతారో ఆలోచన చేయాలి. ఈరోజు రెండు ప్రభుత్వాలు కూడాను, కేంద్రంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడాను ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేందుకు కంకణం కట్టుకున్నారు. ఈరోజు అభివృద్ధి పేరుతో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజానికానంతని ద్రోహం చేసే విధంగా ఈరోజు చేయడం దుర్మార్గం. ఈరోజు పట్టణ ప్రాంతాలు కూడా ఉపాధి హామీ అమలు చేయాలని పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది. కేరళలో ఆ విధంగా అమలు చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఎందుకు అమలు చేయలేకపోతున్నారని అడుగుతున్నాం. ఈరోజు దేశానికి రోల్ మోడల్గా కేరళ సిపిఎం పార్టీలో గవర్నమెంట్ వ్యవహరిస్తుంది. ఆ విధంగా ఇక్కడ కూడా చేయాలి. మేము గొప్పలు చెప్పుకుంటున్నాం చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ళ ఇండస్ట్రీని చెప్పుకుంటున్నాను చంద్రబాబు నాయుడు దావాస్ పర్యటనలతో, విదేశీ పర్యటనలతో చంద్రబాబు మోడీలాగా వ్యవహరిస్తూ ఈరోజు రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేస్తున్నారు. ఈ అన్యాయాన్ని సిపిఎం పార్టీ వాడవాడలా వీధి వీధులా ప్రచారం చేస్తుంది, క్యాంపెయిన్ చేస్తుంది, తీవ్రంగా వ్యతిరేకిస్తుందని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
గాంధీ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చి ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. బీజేపీ కొంత పలుకుతున్నారు ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో నూట డెబ్ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఉంటే బతికి వచ్చని చెప్తున్నారు. నూట డెబ్బై ఎనిమిది రూపాయలతో చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని కూడా బతకమని మేము చెప్తున్నాం. ఈరోజు కళాశీలకి పని లేకుండా పోతుంది. రెండు వందల రోజుల పని ఈరోజు ఉండవలసిందే గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు వంద రోజులకి చేయడం వల్ల ఇక్కడ వాల్మార్ట్, డీమార్ట్, పెన్షన్స్ ఇచ్చి కళాశాలకు ఉపాధి పోతుంది. పల్లెటూరులోనేమో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసేసి వాళ్ళకు ఉపాధి పోతుంది. ఎవరి కోసం ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనేది మనం ఆలోచించాలి. తొంభై ఆరు గజాలు అందరికీ ఇస్తాం, జగన్ నలభై ఎనిమిది గజాలు ఇచ్చాం, మేము తొంభై ఆరు గజాలు ఇస్తామని చెప్పేసి ఎవరికి ఇస్తున్నారంటే లూలు మాలకి ఇస్తున్నారు. ఇక్కడ కళాశీలు అద్దెలు కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఐదు వేలు ఆరు వేలు కట్టుకోలేక చాలీ చాలని ఆదాయంతో ఈరోజు కళాశీలు బతుకుతున్నారు. వాళ్ళకి రావాల్సింది కూడా బెనిఫిట్స్ లేవు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, పది లక్షలు ఇన్సూరెన్స్ చేయిస్తాను మీ కళాశాలందరికీ అని చెప్పేసి విజయవాడలో బహిరంగ నా గుంటూరులోనే చెప్పాడు. ఈరోజు ఆ పదివేల రూపాయలు ఎనిమిది పది లక్షలు ఏమైందండి అసలు? కళాశాలకి వాల్మార్ట్ డీమార్ట్ పెట్టి పనిపోతే వాళ్ళు కాదుకుంటామని చెప్పారు. మా డిమాండ్ ఏంటంటే ఈరోజు ఉపాధి హామీ పథకం ఒకటే కాదు, లేబర్ కార్డ్స్ లేబర్ కోడ్స్ పెట్టాడు, అవన్నీ రద్దు చేయాలని, కళాశాలకి ప్రతి సంవత్సరం పాతిక వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇవ్వాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలి. లేకపోతే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏదైతే
జగన్పై మంత్రి సవిత ఫైర్. ఆ ఆత్మహత్యలకు నువ్వే పరోక్షంగా కారణం. తుని పల్నాడు ఘటనల వెనక వైసీపీ గూండాలు రప్పారప్పా అని జగన్ అంటుంటే రెచ్చిపోతున్న వైసీపీ బ్యాచ్. పండగ పూట రాష్ట్రంలో దాడులు, అలజడులు. అధికారం కోసం జగన్ హత్య, శవ రాజకీయాలు. దాడులకు దౌర్జన్యాలకు తెగబడితే ఉక్కుపాదంతో అణిచివేస్తాం మంత్రి సవిత.
మరి పల్నాడు జిల్లాలో నిన్నటి రోజు జరిగిన ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ మనందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే శవరాజకీయాలు మొదలుపెట్టారు. గతంలో కూడా మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి శవరాజకీయాల గురించి. తండ్రి చనిపోతే ఎవరైనా బాధపడతారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కూడా సంతకాలు పెట్టించుకోవడం, కుర్చీ కోసం సంతకాలు పెట్టించుకోవడం చూసాం. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాబాయిని అతి దారుణంగా రపరపా అని గొడ్డలతో నరికి శవరాజకీయాలు మొదలుపెట్టారు. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగానే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని హత్యలు జరిగినా, ఎంతమంది దళితులు చనిపోయారు, ఎంతమంది దళితులను హతమార్చారు, బీసీలు ఏ విధంగా అక్రమ కేసులు పెట్టారు, బీసీ బిడ్డలపై ఏ విధంగా పెట్రోల్ పోసి అంటించారు, అమర్నాథ్ గౌడ్ గారు కావచ్చు, తోట చంద్రయ్య కావచ్చు, మరి అదే విధంగా వాళ్ళ ఎమ్మెల్సీ వాళ్ళ దళిత డ్రైవర్ని, దళిత బిడ్డను చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కనిపించలా. ఇప్పుడు ప్రతిపక్షంలో వచ్చిన తర్వాత పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత దళితులపైన ప్రేమ, బడుగు బలహీన వర్గాలపైన ఎక్కడలేని ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి కనిపిస్తుంది. ఇది వారిద్దరి మధ్య పల్నాడులో జరిగిన ఇష్యూము, వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఇష్యూ మీద దీన్ని కూడా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే చేయించింది. పల్నాడు జిల్లాలో గత ఐదు సంవత్సరాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పల్నాడు జిల్లాలో ఏ విధంగా హత్యలు జరిగాయి, ఏ విధంగా దౌర్జన్యాలు జరిగాయి, ఏ విధంగా దోచుకున్నారో ప్రజలందరికీ తెలుసు. పల్నాడు జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించినప్పుడు, మొన్నటి రోజున పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ దళిత కార్యకర్త చనిపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించలేదు. జగన్మోహన్ రెడ్డి దాని గురించి మాట్లాడు. కూటమి ప్రభుత్వంపై విషం చల్లాలని చూస్తారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి బాధ్యత ఏమైనా ఉంటే గత ఐదు సంవత్సరాల్లో డాక్టర్ సుధాకర్ దళిత
ఇతరుల క్రెడిట్ దొంగలించడమే జగన్కు ఉన్న ఏకైక క్రెడిట్ అని మంత్రి ఎన్ఎండి ఫారూక్ అన్నారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు. Land, sand, wine, mine, drugs, గంజాయి మాఫియాలే వైసీపీ వాళ్ల క్రెడిట్ అని మంత్రి తెలిపారు.
ఆయన క్రెడిట్ ఏమి మనకు నంద్యాల మనం చూసాం, కడప జిల్లాలో ఆయన సొంత జిల్లా, ఆయన ముఖ్యమంత్రి. ఆడ ఆయన మైనార్టీలకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి అక్కడ కడపలో మనకు హజ్ హౌస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హజ్ హౌస్కు ఇంకా పది కోట్లు పన్నెండు కోట్లు ఇస్తే ఇన్కంప్లీట్ అవుతుంది. ఆయన ముఖ్యమంత్రి, సొంత జిల్లా, సొంత ప్రాంతంలో దానికి మిగతా ఇచ్చే కావాల్సిన డబ్బులు ఇవ్వకుండా దాన్ని శిథిలావస్థలో పారేసినాడు. అది ఆయన క్రెడిట్. అది సొంత జిల్లా చెప్తాడు ఆయన. రాయచోటిలో ఇందాక వచ్చే పిటిషన్లు ఉన్నారు రేణు రవి గారు, రాయచోటిలో షాదీఖానా కావాలా, షాదీఖానా శిథిలావస్థలో అయిందని. రాయచోటిలో షాదీఖానా కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నేనే స్వయంగా పోయి ప్రారంభోత్సవం చేశాను, నేనే డబ్బులు అలొకేట్ చేశాను. అది ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ఇప్పుడు ఏం చేసినట్టు క్రెడిట్ ఇవ్వాలి ఈయనకు? ఏం మనం ఏం ఏ రకంగా ఈయనకి ఇవ్వాలా? ఏం నోబెల్ ప్రైజ్ ఇవ్వాలా ఈయనకు? ఘనకార్యాలు చేసినాడని చెప్పి ఏం ఘనకార్యం చేసినాడా? రాయలసీమకి నీళ్ళు ఏమైనా తెచ్చినాడా? అసలు ఏం పని చేసినాడు? అన్నీ దుర్మార్గమైన చర్యలు. రావడం రావడం తెల్ల రాత్రి రాత్రికి ప్రజావేదికను కూల్చేసినాడు. అతని క్యారెక్టర్ ఎవరు ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు క్రెడిట్ రాష్ట్రం ఐదేళ్లు పరిపాలన చేశారు, అండర్వేర్ కూడా పరిపా పారిపోయేలా చేశాం. కాబట్టి ముఖ్యమంత్రిగా ఆయనకు కనీస బాధ్యతలు ఉన్నాయండి. రాయలసీమకు నీళ్లు మళ్లించాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిందే. రాయలసీమ ప్రాంతంలో కుప్పం వరకు నీళ్లు తీసుకుపోయినారంటే చంద్రబాబు ఘనత. ఈరోజు హంద్రీనీవా ప్రాజెక్టుకు నా పైసా కేటాయించాలి ఆయన. హంద్రీనీవా ప్రాజెక్టుకు మధ్యలో నిలబడిపోతే ఐదేళ్ళు ఒక్క పని చేయలే. చంద్రబాబు గారు నడిచిన తర్వాత మళ్ళీ ఈరోజు నీరు ఎంతవరకు తీసుకుపోయినారు? కుప్పం వరకు నీళ్ళు పోయినాయి. అది ఎవరి క్రెడిటు? ఈయన క్రెడిట్ ఈయనకి ఇవ్వాలన్నా చంద్రబాబు గారికి ఇవ్వాలన్నా? ప్రజలు ఎవరికి క్రెడిట్ ఇస్తారు? నా ఆయన క్రెడిట్ ఇవ్వాలా? పని మనం చేసి ఆయన క్రెడిట్ ఇవ్వాలా? ఇది ఎక్కడదండి? ఇది నాకు అర్థం కాలే. నేను ఏం చేసినాడని చెప్పి ప్రజలకు ఐదేళ్ల కాలం నాణ్యతలేని మద్యం సరఫరా చేసి ఎంతమంది ప్రాణాలు తీసినాడు, ఎంతమంది సిరోసిస్ వచ్చి చచ్చిపోయినారు. సొంతంగా మా ఊళ్ళో నంద్యాలలో ఒక ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీ తయారు చేసి ఆ ఫ్యాక్టరీ నుంచే మీరు సరఫరా చేశారు. నేను రెండు మూడు సార్లు రైడ్ చేశాం దానికి. అయ్యా మద్యం ఎక్సైజ్ డ్యూటీ కూడా కట్టకుండా బయటికి తీసుకొస్తున్నారు, పచ్చి సరుకు వద్దు, చచ్చి చనిపోతారు జనం అని ప్రొటెక్ట్ చేశాం. గవర్నమెంట్ హాస్పిటల్ స్టాటిస్టిక్స్ తీసాం, ఎంతమంది చనిపోయినారో స్టాటిస్టిక్స్ కూడా మన పార్టీకి పంపించాం మేము. అది ఆయన క్రెడిట్.
డీజీపీ వైఖరికి నిరసనగా వైసీపీ నేతలు ఆందోళనకు దిగారు. సల్మాన్ హత్యపై ఫిర్యాదు చేసినందుకు డీజీపీ ఆఫీస్కి వెళ్లిన వైసీపీ నేతలు ఆయన అపాయింట్మెంట్ కు కోరగా ఆయన నిరాకరించారు. దీంతో వైసీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఎవరి మీద ఇచ్చారో వాళ్ళ మీద కేసు లేదు. తరువాత ఇతను చనిపోయాడని తెలిసిన తర్వాత రెండు కేసులు కట్టి కేసులు ఆల్టర్నేటివ్ చేస్తారు. అది కూడా మధ్యలో రాజీలు చేశారు పోలీసు వారే. అంటే ఎవరి ప్రమేయంతో చేశారని అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం ఒక పక్కా ప్లాన్ ప్రకారం మా ప్రీతం నాయకుడి యొక్క ఆలోచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఖననం జరగకపోతే నేనే వచ్చి ఖననం చేస్తానని చెప్పటం, ఈ హత్య రాజకీయ హత్యలు చెప్పటం, ఈ హత్యలేక ఆగవారు అడగటం, ఈ హత్య జరిగిన కుటుంబాన్ని మేము ఆదుకుంటారని చెప్పటం, ఇవన్నీ ప్రజలు కళ్ళు లేని కబోజులను అడుగుతా ఉన్నాం. చివరికి మందా సల్మాన్ కళ్ళమైపోయాడు. ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ కుటుంబానికి ఆదరువు పోయింది. ఆ కుటుంబానికి కోటి రూపాయల పైగా ఎక్స్గ్రేషియా ఇచ్చినా ఆ కుటుంబం ఏమి తేరుకోదు. ఐదు ఎకరాలు భూమి ఇచ్చినా ఆ కుటుంబం తేరుకోవటానికి ఆస్కారం లేదు. రీప్లేస్మెంట్ ఎవరిస్తారు? ఎవరిది బాధ్యతలు అడుగుతా ఉన్నాం. ఈ విషయాన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారి అయినటువంటి పెద్ద అధికారి దగ్గరికి మేము వస్తే, మేము నిన్న మా ఎమ్మెల్యే మందా సాల్మన్ అనే దళితుడిని ఈ ప్రభుత్వం కక్షగట్టి హత్య చేయించింది, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని అడిగితకొస్తే మమ్మల్ని లోనకి వెళ్ళలేరు.
చివరికి వెళ్ళి ఏడీజీ గారికి కాగితం ఇవ్వటానికి అవకాశం కల్పించారు. దానికి కారణం పత్రికలు చూశారు ఎంతసేపు ఏం జరిగిందో. మేమేమే గొడవ చేయటానికో, మేము ఈ రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చినాక దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు జరుగుతూ ఉన్నాయి, కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న అనంత
అన్ని విధాలుగా అతనికి రావాల్సింది చేసి పెట్టింది ఆ రోజు ప్రభుత్వం. మరి ఈరోజు వీళ్ళు చేస్తారో చెయ్యరో చెయ్యరనే మాకు తెలుసు. అందుకే హైకోర్టులో అయిపోతున్నాం. ఖచ్చితంగా అతనికి ఈ హక్కులన్నీ వచ్చే వరకు మా పోరాటం ఆగదని తెలియచేస్తున్నాం. ఎవరు చూశారు? నువ్వు చూసావా?
బీఆర్ఎస్ జెండా గద్దెలు కూలుస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు ఘాటు వ్యాఖ్యలు చేశారు. బిడ్డా రేవంత్, మా పార్టీ జోలికి వస్తే నీ గద్దె కూలుతుంది. బీఆర్ఎస్ ప్రజల గుండెల్లో ఉంది, ఈ హౌలా మాటలు ఆపేయ్.
నుంచి అయినా ఎవరైనా అనుభవం ఉన్న కాంట్రాక్టర్లు ఆన్లైన్లో డైరెక్ట్గా టెండర్ వేయొచ్చు. సైట్ విజిట్ సర్టిఫికేట్ అంటే కాంట్రాక్టర్ సైటుకు పోయి చూసి ఆ సింగరేణి నుంచి సైట్ మేము విజిట్ చేసినామనే సర్టిఫికేట్ తీసుకోవాలి. దాంతో ఏమైపోతుంది, ఏ కాంట్రాక్టర్ టెండర్ వేస్తున్నాడో ముందే వీళ్ళకి తెలిసిపోయి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను నయాన్నో భయాన్నో ఒప్పించో మెప్పించో బెదిరించో వాళ్ళను టెండర్ వేయకుండా చేయడం, టెండర్ వేస్తే వీళ్ళకి అనుకూలంగా టెండర్ వేసే విధానం. అంటే సైట్ విజిట్ సర్టిఫికేట్ ద్వారా ఎవరు టెండర్లు వేస్తున్నారో ముందుగానే తెలిసే ఒక గ్యాంగు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తరఫున ఒక ఏజెంట్ను పెట్టినారు. ఆ ఏజెంటు ఎవరు టెండర్ వేస్తున్నారో తెలిసి మొత్తం రింగు చేసి ప్లస్ సెవెన్ ప్లస్ టెన్ పర్సెంటేజ్కు టెండర్లు వేస్తున్నారు. గతంలో సైట్ విజిట్ సర్టిఫికేట్ లేనప్పుడు ఏమైతుండే, ఈ దేశంలో ఎవరైనా ఎక్కడి నుంచి అయినా డైరెక్ట్గా టెండర్ వేసే అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా.
బలులు, రక్తాభిషేకాలు, రప్పారప్పాలు వైసీపీ తత్వమని, ఇలాంటి సైకో తత్వాన్ని సహించేది లేదని మంత్రి అనగాని సత్యప్రసాద్ హెచ్చరించారు. సంక్రాంతి పండుగను అందరూ ప్రశాంతంగా జరుపుకుంటుంటే ఆ ప్రశాంతతను భగ్నం చేయడానికి వైసీపీ నాయకులు సిద్ధమయ్యారని విమర్శించారు.
ఎంతో కృషి చేసి ఎంతో పెట్టుబడులు తీసుకురావాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు కూడా దావోస్ కూడా అంటే కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పటికి కూడా ఏదైతే రాష్ట్రానికి లబ్ధి జరుగుతుందో అది తెచ్చి తీర్చాలి, రాష్ట్రాన్ని అగ్రస్థానం తీసుకెళ్ళి తపంతో పనిచేస్తున్నాడంటే కూటమి ప్రభుత్వానికి దెబ్బతీసే విధంగా. ఎందుకంటే సంక్రాంతిలో అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఈ యొక్క సైకో నాయకులు వెనకబడిన వర్గాలు తలకాయలు ఎగిరేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, తుని నియోజకవర్గం నిన్న చూసాం మనం, లాలం బంగారయ్య అనే వ్యక్తి వెనకబడిన వర్గ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అతని అంత అతి ఘోరంగా అతి కిరాతకంగా చంపటం అంటే ఈ రాష్ట్రంలో వారికి ఉన్న సైకోతత్వానికి అంటే పాలన పోయింది, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది, దాన్ని కూడా దెబ్బతీసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. మొన్న కూడా మనం చూసాం, పల్నాడులో కూడా రెండు వర్గాల మధ్యలో ఉన్నటువంటి గొడవని అందరి మీద రుద్ది దాని శవ రాజకీయాలు గతంలో చరిత్ర.